కలెక్టర్ల సమావేశంలో సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. తల్లిదండ్రులు చనిపోయిన చిన్నారులకు పింఛన్ ఇవ్వాలని నిర్ణయించారు. 3 నెలల్లో తల్లిదండ్రులను కోల్పోయిన చిన్నారులను గుర్తించి పింఛన్ సౌకర్యం కల్పించాలని అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశించారు. ప్రతి ఏడాది అనార్థుల జాబితాను అప్డేట్ చేయాలని ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6 లక్షల మంది అన్నార్థులకు పింఛన్ పంపిణీ చేస్తున్నట్లు మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఇక చంద్రబాబు నిర్ణయానికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్ర సిద్ధంగా ఉన్నారు. విజయ్,
చంద్రబాబు నాయుడు ఈరోజు కలెక్టర్ల సమావేశంలో కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరైతే కనుక తల్లిదండ్రులు చనిపోయి అనాథలుగా ఉంటున్నారో ఆ పిల్లలకు పెన్షన్ ఇవ్వాలా అని చెప్పేసి ఒక మనసుతో కూడినటువంటి ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలా మంది తల్లిదండ్రులు చనిపోయి అనాథలుగా ఉన్నటువంటి వారికి ఇంతవరకు వారికి ప్రభుత్వం నుంచి సహాయం అందనటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు దృష్టికి విషయం వచ్చిన తర్వాత వారికి నెల నెలా పింఛన్లు అందజేయాలా, అంతేకాకుండా ప్రతి సంవత్సరము ఎవరైతే ఇటువంటి అనార్థులు ఉన్నారో వారందరికీ జాబితాను అప్డేట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఇది 3 నెలల్లోగా అమలు చేయాలని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6 లక్షల మంది దాకా అన్నార్థులు పింఛన్ల పంపిణీ చేస్తున్నట్లుగా ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ ఈ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్రంలో ఎంతమంది అన్నార్థులు ఉన్నారు, అనాథులు ఎవరెవరైతే ఉన్నారు, దిక్కులేని వారు ఎవరైతే ఉన్నారో వారినందరినీ కూడాను సమగ్రంగా గుర్తించాలా, ఈ విషయంలో ఎటువంటి పొరపాట్లు జరగకూడదు. తర్వాత లబ్ధిదారుల ఎంపిక కూడాను ఖచ్చితంగా ఉండాలా. ఏ ఒక్క నిజాయితీగా న్యాయంగా ఉన్నటువంటి లబ్ధిదారులు ఒక్కరు కూడా మిస్ కాకూడదు. ఖచ్చితంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడాను ఈ అనాథలైతేనేమి అనార్థులైతేనేమి వారందరికీ కూడాను పెన్షన్లు అందజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రానున్న 3 నెలల్లో దీనికి సంబంధించినటువంటి గుర్తింపు, తర్వాత వారికి పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ఏదైతే ఉందో అది స్టార్ట్ చేసే అవకాశం అయితే చంద్రబాబు నాయుడు ఆదేశం ప్రకారం ఉంది.
okay, right, thank you Vijay Chandra.